ఈ మధ్యకాలంలో చాలామంది స్మార్ట్ టీవీలు కొంటూ ఉన్నారు. అంటే ఇంటర్నెట్ ఎనేబుల్డ్ టీవీలు కొంటూ ఉన్నారు. అదే ఇంటర్నెట్ ఎనేబుల్డ్ టీవీల్లో మనం మన కంప్యూటర్లో కానీ మొబైల్లో కానీ ఏదైనా వీడియోస్ ఉంటే కనుక వాటిని డైరెక్ట్గా టీవీలోకి వైర్లెస్గా ప్లే చేసుకోవచ్చు, ప్లే చేసుకునే టెక్నాలజీ ఉందన్న విషయం తెలియదు. యాక్చువల్గా దీన్ని DLNA technology అంటారు. మీరు కొత్తగా టీవీ కొనబోయే ముందు చూస్తే కనుక DLNA అని ఒకటి స్పెసిఫికేషన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఈ టెక్నాలజీ ద్వారా అంటే మనం ఏదన్నా కంప్యూటర్లో ఉన్న సినిమాలను కావచ్చు, వీడియో ఫైల్స్ని టీవీలో ప్లే చేయాలంటే కనుక చాలామంది పెన్ డ్రైవ్లు, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్లలో కాపీ చేసుకొని వాటిని మళ్ళీ టీవీ కనెక్ట్ చేసి ప్లే చేస్తూ ఉంటారు. అలాగా ప్రత్యేకంగా మనం పెన్ డ్రైవ్లోకి హార్డ్ డిస్క్లో కాపీ చేసుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా మీ కంప్యూటర్కే మీ ఇంట్లో వైర్లెస్ రూటర్ ఉంటే కనుక ఆ వైర్లెస్ రూటర్ ద్వారా మీ ఇంటర్నెట్ ఎనేబుల్డ్ టీవీలో మీ కంప్యూటర్ నుంచి డైరెక్ట్గా వీడియోస్ని ఎలా ప్లే చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. మనకి విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్కి సంబంధించి ఇక్కడ నేను విండోస్ ఎయిట్ వాడుతున్నాను. మీరు విండోస్ ఏ వెర్షన్ వాడినా కూడా Serviio డాట్ ఓఆర్జీ అని చెప్పేసి అని ఒక వెబ్సైట్లో DLNA ఫ్రీ సర్వర్ అనేది అవైలబుల్ అవుతుంది. ఇక్కడ విండోస్ బేస్డ్గా software ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు లైనక్స్ అయినా కావచ్చు, డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్కి మ్యాక్ కూడా ఇది క్లయింట్ అవైలబుల్ అవుతుంది. వన్స్ దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ పర్టికులర్ software అనేది ఇక్కడ ఇన్స్టాల్ అయ్యి ఉంది. సో Serviio కన్సోల్ అని చెప్పేసి అని ఇన్స్టాల్ అయ్యి ఉంది. దాన్ని మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఓపెన్ చేసి అది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఐకాన్ చూపించింది చూసారా. సింపుల్గా ఐకాన్ క్లిక్ చేసేసి మనం కాన్ఫిగర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం కాన్ఫిగర్ చేసుకుంటే ఇక్కడ ఇది Samsung టీవీ అని చెప్పేసి అని నా పర్టికులర్ టీవీని ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తుంది. సో Samsung టీవీ అని ఐడెంటిఫై చేసి అది I P address one ninety two dot one sixty eight dot one dot five అంటే నా రూటరు పీసీకి ఒక ఐపీ అడ్రస్ కేటాయించింది, టీవీకి ఒక ఐపీ అడ్రస్ కేటాయించింది. సో ఇది టీ టీవీ యొక్క ఐపీ అడ్రస్. సో టీవీకి ఆల్రెడీ కనెక్ట్ అయిపోయి ఉంది. ఇక్కడ మనం ఇప్పుడు లైబ్రరీ అనే సెక్షన్లోకి వెళ్ళేసి మన కంప్యూటర్లో ఉన్న ఏ ఏ ఫోల్డర్స్ని టీవీలో ప్లే చేసే విధంగా, టీవీలో అవైలబుల్ అయ్యే విధంగా యాడ్ చేసుకోవాలో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ లోకల్ అనే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను డెస్క్టాప్ మీద ఉన్న శ్రీధర్ అనే ఫోల్డర్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే ఇక్కడ ఆ పర్టికులర్ ఫోల్డర్లో ఉన్న ఏవే ఫైల్స్ అనేది యాడ్ చేయాలి, వీడియో, ఒకవేళ సాంగ్స్ ఉంటే సాంగ్స్, photos, వీటన్నిటిని మనం యాడ్ చేయొచ్చు. చేసి సేవ్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అనే బటన్ ప్రెస్ చేసి ఒక్కసారి సర్వర్ని స్టాప్ సర్వరు, స్టార్ట్ సర్వర్ అని కొట్టేసేస్తే కనుక, అంటే మనం కొత్తగా అడిషనల్గా కంటెంట్ని యాడ్ చేస్తాం కాబట్టి ఇది ప్రతిసారి చేయాల్సిన పని లేదు.
సో స్టాప్ స్టాప్ సర్వర్ కొట్టిన తర్వాత స్టార్ట్ సర్వర్ ఆటోమేటిక్ కొన్ని సెకండ్స్కి వచ్చేసేస్తుంది. ఇప్పుడు మన టీవీ దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక ఈ పర్టికులర్ Serviio అనేది మనకి సోర్స్ లిస్ట్లో అవైలబుల్ అవుతుంది. అక్కడి నుంచి మనం వైర్లెస్గా, అంటే ఇప్పుడు నేను ఎలాంటి వైర్లో టీవీకి అలాగే కంప్యూటర్కి కనెక్ట్ చేసలేను, వైర్లెస్గా మొత్తం వైర్లెస్గానే పనిచేయబోతుంది. సో ఇప్పుడు శ్రీధర్ అనే ఫోల్డర్లో ఉన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డెస్క్టాప్ మీద ఉన్న శ్రీధర్ అనే ఫోల్డర్లో నావి మూడు వీడియోస్ ఉన్నాయి. సో ఈ వీడియోస్ అనేది అక్కడ ఎలా ప్లే అవుతాయో మీరే ప్రాక్టికల్గా చూద్దాం.
ఇప్పుడు మనం టీవీలోకి వచ్చి ఉన్నాం. టీవీలో చూస్తే కనుక టీవీలో ఇప్పుడు for example normal T V D T H ద్వారా నేను చూస్తున్నాను. డిటిహెచ్ కాకుండా సోర్స్లోకి వెళ్తే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోర్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే DLNA అని చెప్పేసి అని మనకి Serviio DLNA టూ అని చెప్పేసి అని Serviio సర్వర్ అవైలబుల్ అవుతుంది. మనం క్లోజ్లో చూస్తే కనుక చూడండి, DLNA Serviio Sridhar అని చెప్పేసి అని కనపడుతుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి టీవీ స్క్రీన్ మీద ఇలాగా మీడియా ప్లే అని చెప్పేసి అని కనపడుతూ ఉంటాయి. సో రిమోట్ ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ రిమోట్ ద్వారా వీడియోస్ అనే దాన్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు folders different different categories available అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను ఫోల్డర్స్ అనే దాంట్లోకి వెళ్ళేసి అంటే రిమోట్తో మాన్యువల్గా సెలెక్షన్ చేస్తూ ఉన్నాను. ఫోల్డర్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక ఇప్పుడు మనం చూస్తే శ్రీధర్ అని చెప్పేసి అని ఇంతకుముందు మన డెస్క్టాప్ మీద క్రియేట్ చేసుకున్న ఫోల్డర్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఆ పర్టికులర్ ఫోల్డర్ ఫోల్డర్ని ఓపెన్ చేస్తే కనుక ఆ పర్టికులర్ ఫోల్డర్లో ఇంతకుముందు మనం చూసిన త్రీ వీడియోస్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో టీవీ స్క్రీన్ మీద మూడు వీడియోస్ అవైలబుల్ అవడాన్ని మీరు గమనించవచ్చు. సో ఏదైనా వీడియోని కనుక మనం ఓపెన్ చేస్తే ఇప్పుడు for example why cell phones cell phone laptops అని చెప్పేసి అని ఒక వీడియోని నేను సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ రిమోట్తో ఆ పర్టికులర్ వీడియోని నేను సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. డైరెక్ట్గా ఇక్కడ దాన్ని ప్లే చేద్దాం. ప్లే అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఆ వీడియో అనేది ప్లేయింగ్ స్టార్ట్ అవడాన్ని మనం గమనించవచ్చు. చూశారు కదా, ఇక్కడ మనకి ఆ పర్టికులర్ వీడియో అనేది డైరెక్ట్గా ప్లే అవుతూ ఉంది. ఇది కంప్లీట్గా వైర్లెస్గా జరుగుతుంది. నేను దీనికోసం ఎలాంటి ప్రత్యేకంగా వైర్ని కనెక్ట్ చేయలేదు. సో మన నెట్ కనెక్ట్ మన రూటర్ యొక్క కెపాసిటీని ప్లస్ రూటర్ ప్లేస్మెంట్ని బట్టి అది కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే ఇది for example one G B file అవటం వల్ల బఫరింగ్ అవడానికి చాలా టైం తీసుకుంటూ ఉంది. అలా కాకుండా మనం తక్కువ సైజ్ కామన్గా five hundred to six hundred M B files ఉంటా ఉంటాయి కాబట్టి సో వాటిని మనం యూజ్ చేస్తే కనుక డైరెక్ట్గా ఈ DLNA సర్వర్ ద్వారా డైరెక్ట్గా మనం వైర్లెస్గా పీసీలో ఉన్న కంటెంట్ని టీవీలో యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూశారు కదా, కంప్లీట్ ఫుల్ హెచ్డి క్వాలిటీలో అంటే మనకి వీడియో అనేది నార్మల్గా పీసీలో ఎలా ఉంటుందో అదే క్వాలిటీలో ఇక్కడ టీవీ మీద ప్లే అవటాన్ని మీరు గమనించవచ్చు.
సో ఈ DLNA టెక్నాలజీతో మన కంప్యూటర్లో ఉన్న ఓన్లీ వీడియోలతో పాటుగా ఫోటో ఫైల్స్ని, అలాగే music ఫైల్స్ని, ఎంపీ త్రీ అలాంటి డిఫరెంట్ music ఫైల్స్ని వైర్లెస్గా టీవీలో ప్లే చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్ అవుతున్న అన్ని Samsung ఫోన్స్లోను ట్యాబ్లెట్లో కూడా డైరెక్ట్గా Samsung లింక్ అని చెప్పేసి ఒక application అవైలబుల్ అవుతుంది. అది DLNA క్లయింట్గా పనిచేస్తుంది. సో ఫోన్లో ఉన్న వీడియోస్ని, ఫొటోస్ని, music ని డైరెక్ట్గా టీవీలో మనం యాక్సెస్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ application అనేది యూస్ఫుల్గా ఉంటుంది. లేదా మీరు థర్డ్ పార్టీ, మనం ఇంతకుముందు చూసిన థర్డ్ పార్టీ క్లయింట్స్ని మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in వెబ్సైట్ని విజిట్ చేయగలరు.